Hi friends, welcome to my channel Swathi Mokshaswini vlogs. మా తాత అయితే ఇప్పుడైతే పసుపు కొమ్ములు వచ్చిండు. మా అమ్మమ్మ అయితే ఇప్పుడైతే ఎండబెట్టింది. ఇప్పుడైతే దంచుతున్నారు. ఇప్పుడైతే తీసుకొద్దాం రండి, చూద్దాం రండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకో దంచేసారు ఫ్రెండ్స్ పసుపు కొమ్ములు.
ఇవే
చిన్ను అక్కడే చిన్ను.
ఏం చెప్పినావురా? చెప్పినావా ఏం చేస్తున్నామా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి అయితే మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. సో ఎండ కొడుతుంది కదా, డాడీ అయితే నిన్న పసుపు కొమ్ములు తెచ్చిండు. సో వీటిని అయితే ఎండ పెడుతున్నాము. ఎండడం కోసం అయితే ఈజీగా ఎండడం కోసం అయితే కొంచెం అయితే దంచుతున్నాము.
ఇట్లా వచ్చింది.
ఇట్లా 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 దంచుకోవాలన్నమాట.
గంత మీదకి
ఇక్కడ కూర్చొని
ఇవైతే దంచింది.
గంత మీదకి ఇట్లా ఇట్లా చూడవలసి వస్తుంది.
మళ్ళీ మేము ఇట్లా చూడాల్సి వస్తుంది.
ఇవైతే మా పిన్ని అయితే ఇప్పుడు దంచింది చూడండి.
అంతకుముందు నుంచి అయితే దంచుతున్నాను.
అప్పుడైతే దంచింది. ఇవన్నీ దంచింది. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి దంచేస్తే అయిపోతుంది.
మా అమ్మమ్మ దంచదు, చేతులు వస్తుందని.
ఇక చెప్పు, నువ్వు అనేది ఎట్లాగో పడుతుంది అందులో, ఎందుకే
ఇంకా చూడండి ఫ్రెండ్స్, మా అక్క ఎన్ని గానం దంచిందో.
నేనే దంచిన. ఫస్ట్ మా అమ్మ దంచిచ్చింది, ఒక ఐదు దంచిచ్చింది. తర్వాత అన్ని నేనే దంచుతున్నా. సో ఇది ఎందుకు ఎండబెడతారు చెప్పు మమ్మీ? డైరెక్ట్ ఇట్లా ఇవ్వచ్చు కదా షాప్ల నుంచి కొని.
పసుపు ఇంట్లో లోపట ఎండది, లోపట పచ్చిగా ఉంటుంది. అయితే పలగొట్టి మనం ఎండ పెట్టుకొని ఆడ గిన్నె కాడ పెట్టేస్తే వాళ్ళు పడతారు, పట్టిస్తారు. ఎందుకంటే పట్టు మంచిగా వస్తుంది, పొడి పొడి వస్తుంది. ఈ పచ్చిగా అది పెట్టేస్తే ఇట్లా ముద్దలు ముద్దలు ఉండాలి, కట్టినట్టు ఉంటుంది, పిట్ట ఉంటుంది. ఈ సంవత్సరం ఉండాలి నాకు పసుపు. అందుకే ఎండబెట్టి పలగొట్టి ఎండబెట్టి పట్టించుకోవాలి.
పసుపు పొడి పొడిగా రావాలంటే ఇట్లా పసుపు కొమ్ముల్ని కొంచెం ఎండబెట్టుకోవాలి కదా.
ఇవైతే కొంచెం పసుపు వచ్చింది వీటితోనైతే కొంచెం.
అయితే అమాసం ఉందా? ఈ పట్టించుకోవడం కూడా అమాసం.